హలో అండి, నేను మీ fashion tailor master ఆరిఫ్ని. ముందుగా మీరందరూ చూపుతున్న అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మీ ముందు ఒక హెవీ సైజ్ ప్యాంట్ ఒకటి కటింగ్ చేయబోతున్నాను. దీనికి ప్రత్యేకత బాగా పొట్ట ఉండి ప్యాంటు కిందకి జారుతూ ఉంటుంది. ఇలాంటి వారికి మనం ఎలా కటింగ్ చేయాలి అనేది తెలుపుతాను. మీరందరూ నన్ను అడుగుతున్నటువంటి విషయాలు కూడా జిప్పు కాడ డొప్ప వస్తుంది, రెండు కాళ్ల మధ్యలో పట్టుకుంటుంది అనేది, అలాంటి విషయాలు కూడా ఇందులో తెలపడం జరుగుతుంది. మీరు పూర్తి వీడియో చూడండి, అప్పుడే కటింగ్లో ఉన్నటువంటి లోతుపాతుల్ని తెలుసుకోగలరు. మన వీడియోలు లైక్ చేయండి, ఒక కామెంట్ రాయండి, ఇతరుల వద్దకు షేర్ చేయండి. పదండి, ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎక్కువ షేప్ లేదు, లైట్గా ఉంది. ఇలా లైట్గా పెట్టుకోవాలి. ఫ్రంట్ అయితే మనం బాగా గుంట కొట్టాం, డౌన్ చేసాం. పొట్ట ఉన్న వాళ్ళకి ఇలా డౌన్ చేస్తే ఏమైందంటే ఇక్కడ డొప్పలాగా లేవాలి. ఒకళ్ళు కామెంట్ అడిగారు, ఇక్కడ డొప్పలాగా జిప్పు కాడ డొప్పలాగా లేస్తుందని. డొప్పలాగా లెగుస్తుంది అంటే ఇక్కడ గుంట కొట్టాలి, అప్పుడు మీకు ఈ డొప్ప. హలో అండి, ఇప్పుడు ఇది వచ్చేసి హెవీ సైజ్ ప్యాంటు, ఒకటి పాతికి ఉంది. క్లాత్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్. మనకు దీనికి ఈ సైజులు తెగాలంటే మనకు కొంచెం వన్ థర్టీ అలా ఉండాలి క్లాత్. ఇలా భారీ సైజులో వచ్చినప్పుడు మనకి తొడలూజులో జాయింట్లు పడతా ఉంటాయి. అలా మనం జాయింట్లు వేసుకోకుండా కూడా కటింగ్ చేసుకోవచ్చు. అలా మనకు జాయింట్లు పడకుండా ఉండాలి అని అంటే మనం లైట్గా వన్ సైడ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం పైన కొంచెం లైట్గా వన్ సైడ్ కటింగ్ చేసుకోవడానికి ఇక్కడ కొంచెం డౌన్ చేద్దాం, ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేద్దాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ చేద్దాం. ఇక్కడ రెండు మార్కింగ్లు అన్నమాట ఇవి. ఈ రెండు మార్కింగ్లు మనం బెల్ట్ ఖర్చు కోసం, ఇది బెల్ట్ తగిలించడానికి ఇక్కడ నుంచి మనకు తయారవుతుంది. ఇక్కడ నుంచి ఇంచున్నర బెల్ట్ తగిలిస్తాం కాబట్టి ఇంచున్నర తగ్గించుకొని మనం తయారు కాడ నుంచి ఇంచున్నర. ప్యాంటు పొడవు వచ్చేసి ముప్పై ఐదున్నర, ఇది ముప్పై ఐదున్నర. ఇది బాటం పట్టీ కోసం. దీనికి ఫ్రంట్ డౌన్ బాగా, అందుకని పొడవు తక్కువ. ఇది నార్మల్గా అయితే ముప్పై ఏడు ఉండేది, ఈయనకి డౌన్ డౌనింగ్ ప్యాంట్ అనమాట. పద్దెనిమిది మోకాలు, కిస్తా రౌండ్ వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర ప్లస్ ఉంది. ఇరవై ఎనిమిదిన్నర ప్లస్ అంటే ఇరవై ఎనిమిదిన్నర పెరగొచ్చు అని, ప్లస్ చేసుకుంటే పెరగొచ్చు అని. ఇరవై ఎనిమిదిన్నరలో ఆరు అంగుళాలు తీసేస్తే ఇరవై రెండున్నర. ఇరవై రెండున్నరలో మనం రెండు భాగాలు చేసుకోవాలి, పదకొండు పావు వస్తుంది. దీనికి పదకొండు దింపుకుందాం. ఒక పావు ఇంచి ఇలాంటి మెత్తగా ఉండే క్లాతులకి కొంచెం తగ్గించి డౌన్ చేసుకోవాలి కిస్తా అనేది. సాగని క్లాతులు ఉంటేనే మనకి ఎంత భాగాలు వచ్చిందో అంత యాజ్ it is పెంచుకోవాలి.
ఇక్కడ అంచు వదిలేసి ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ నుంచి దీనికి పాయింట్ తక్కువ రెండు, పాయింట్ తక్కువ రెండు పెట్టాను. మళ్ళీ మనకి ఇక్కడ ఎల్బెండ్ కావాలి. మీ కాడ ఎల్బెండ్ స్కేల్ లేని వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఎల్బెండ్ లేని వాళ్ళు ఇలాంటి మనకి నాలుగు మూలల అట్ట ముక్కలు వస్తాయి కదా, దీని ద్వారా కూడా మీరు ఈ బ్యాలెన్స్ అనేది తెలుసుకోవచ్చు. ఇది చూడండి, ఇది చూడండి ఎల్బెండ్ వచ్చేసింది, ఇక్కడికి వచ్చింది. అయితే ఇది ఫిట్టింగ్ ప్యాంటు, దీనికి ఒక హాఫ్ ఇంచ్ మనం ఇలా క్రాస్ చేసుకున్నాం, ఒక హాఫ్ ఇంచు డౌనింగ్ ప్యాంట్ ఇది ఇలా పెట్టుకోవచ్చు. అట్ట ముక్కతో కూడా మనం ఎల్బెండ్ని నిర్ధారించవచ్చు. ఇక్కడ నుంచి దీన్ని చక్కగా రౌండ్ షేప్ని ఇద్దాం. ఇక్కడ నుంచి రెండున్నర వదిలేసి మిగతాది ఓపెన్ పెట్టుకుందాం, జిప్పు ఓపెన్. ప్యాంట్ నెంబర్ వచ్చేసి ఐదు వందల యాభై నాలుగు, ఐదు వందల యాభై నాలుగు. నడుము వచ్చేసి నలభై ఒకటి, సీట్ వచ్చేసి నలభై నాలుగు. నలభై ఒకటిలో నాలుగో వంతు పదింపావు. ఇక్కడ ఖర్చు వదిలేద్దాం, ఇక్కడ పదింపావు ఖర్చు వదిలేసి పదింపావు నాలుగో వంతు, మళ్ళీ ఇటు కూడా ఖర్చు. ఇక్కడ నలభై నాలుగు సీటు, సీట్లో నాలుగో వంతు పదిన్నర, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, నలభై రెండు అంటే మనకు పదకొండు వస్తుంది. పదకొండు ఒకటిలో పదకొండు, పదకొండులో ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై రెండు, నలభై నాలుగు, పదకొండు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చింది. ఇటు వచ్చినా రాకపోయినా ఇబ్బంది లేకుండా మనం షేప్ని కలుపుకోవాలి. ఇక్కడ తొడలూజు, తొడలూజు వచ్చేసి ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది. కిస్తా రౌండ్ ఇక్కడ వేస్తున్నా, కిస్తా రౌండ్ వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర ప్లస్ అన్నమాట, ఇరవై ఎనిమిదిన్నర ప్లస్. ఇది కిస్తా, ఇది తొడలూజు, ఇది మోకాలు లూజు ఇరవై రెండు. బాటం వచ్చేసి పదిహేడు, ఇది బాటం. తొడలూజు ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిదిలో మనకి ఫ్రంట్ దీంట్లో సగం చేసుకుంటాం. సగం అంటే పద్నాలుగున్నర, పద్నాలుగున్నర కదా, ఇది పద్నాలుగు వచ్చినా చాలు. ఫ్రంట్ కొంచెం తక్కువ, బ్యాక్ ఎక్కువ. ఫ్రంట్ పద్నాలుగు దింపుకోవచ్చు. సెంటర్ వచ్చేసి ఏడు, ఇది పద్నాలుగు. ఇప్పుడు మనం దీనికి మరి సెంటర్ ఎల్బెండ్ చూ ఎల్బెండ్ కావాలిగా మనకాడ, మనకాడ ఎల్బెండ్ లేదనుకోండి, ఈ అట్టముక్క ద్వారానే మీరు మనకి బ్యాలెన్స్ అనేది చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఈ లైన్లో కలిపేశాను అట్టముక్క పెట్టి, ఇక్కడ సెంటర్ కలిసింది, ఇక్కడ దీనికి ఇది సెంటర్, దీనికి ఇది సెంటర్. ఇప్పుడు ఇలా ఒక ఒక చోట మనకు సెంటర్ వస్తే చాలు. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది ఈ సెంటర్. మళ్ళీ ఈ రెండింటిని కలిపి బాటంకి ఇక్కడ సెంటర్ ఇలా నిర్ధారించుకో. ఇక్కడ వచ్చింది బాటమ్ సెంటర్. ఇది చూడండి, మన కాడ ఒక అట్ట ముక్కతో కూడా మనం ఎల్ బెండ్ స్కేల్ని మేనేజ్ చేసుకోవచ్చు. పదిహేడు పదిహేడు అంటే నాలుగు పావు సెంటరు, ఇక్కడ ఎనిమిదిన్నర, ఇక్కడ ఇరవై రెండు ఐదున్నర, ఇక్కడ పదకొండు. ఇప్పుడు మనకి ఇక్కడ లైట్ బెండ్ గల ఈ స్కేల్ కావాలి. ఈ స్కేల్ తోటి ఇక్కడ షేప్ని మ్యా మ్యాచ్ చేసుకోవాలి, కరెక్ట్గా కల కలవాలి, షేప్స్ అనేవి కలవాలి, వంకర టింకర్లు డొప్పలు లేకుండా కలవాలన్నమాట. చక్కగా బ్యాలెన్స్ అనేది అర్థమవుతూ ఉంటుంది, కటింగ్ చేసే వాళ్ళకి అర్థమైంది. ఇక్కడ బాటం కాడ కొంచెం వెడల్పు చేసుకోవాలి. ఇక్కడ వెడల్పుని బట్టి ఇక్కడ బాటాన్ని వెడల్పు చేసుకోవాలి, ఎందుకంటే బాటం ఇలా వాలిద్ది కాబట్టి. ఇది ఇక్కడ మనకి ఈ హిప్ కర్వ్ స్కేల్, దీని పేరే సీటు బెండింగ్ స్కేల్. సీటు కోసమే తయారు చేయబడిన స్కేల్ ఇది. ఈ షేపులో నుంచి ఇక్కడ నుంచి కలుపుకోవాలి, పై నుంచి కాదు, ఇక్కడ నుంచి కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఒక మార్కింగ్. ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గింది, ఫ్రంట్లో మనం వన్ ఇంచు తగ్గించాం, ఇంచు పావు ఎక్కువ మనం బ్యాక్లో పెంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఎత్తు పెంచుకుందాం. ఫ్రంట్లో దీనికి డౌనింగ్ ప్యాంటు, దీనికి వచ్చేసి ఒక ముప్పావు ఇంచు మనం ఫ్రంట్లో గుంట కొట్టాలి, డౌన్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను ముప్పావు ఇంచు డౌన్ కొడుతున్నా. ఇక్కడ నేను ముప్పావు ఇంచు డౌన్ కొట్టి సైడ్లోకి హాఫ్ ఇంచు ఎత్తు పెంచాను. ఎందుకు? ఫ్రంట్లో డౌనింగ్, ఈయనకు బాగా పొట్ట ఉంది కాబట్టి డౌన్ చేసుకోవాలి, ఫ్రంట్లో బాగా గుంట కొట్టాలి. ఇక్కడ క్రాస్ పాకెట్ కోసం రెండు పావు పెద్దాం, ఇక్కడ ఇంచున్నర వదిలేద్దాం. ఇక్కడ పాకెట్ వచ్చేసి ఆరు పాయింట్ పెట్టుకోవచ్చు, ఓపెన్ ఆరు పావు కూడా పెట్టుకోవచ్చు. మరీ పాకెట్ ఓపెన్ అయితే సెల్లులు జారిపోకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇది చూడండి, మనకన్నీ లెక్క ప్రకారంగా అనేది బ్యాలెన్స్ ప్రకారంగా వచ్చింది. లైట్గా మనం ఎక్కువ చేయట్లే, ఇక్కడ లైట్గా వన్ సైడ్ చేస్తున్నాం. ఇక్కడ ఎంత వచ్చింది? పాయింట్ తక్కువ ఎనిమిది ఎనిమిది వచ్చింది. ఇక్కడ ఎంత వచ్చింది? ఏడున్నర వచ్చింది. అంటే మనం లైట్గా వన్ సైడ్ చేస్తున్నాం, అంత ఎక్కువ లేదు. మన ఇష్టం వచ్చిందంత వన్ సైడ్ చేసుకోవచ్చు. అవసరమైతే ఇక్కడ అంచుకి ఒక హాఫ్ ఇంచి గ్యాప్ ఇచ్చి కూడా వన్ సైడ్ చేసుకోవచ్చు, అంత కూడా చేయొచ్చు మనం. ఇప్పుడు మనం ఈ ఈ డ్రాయింగ్లో కటింగ్ చేసుకుందాం.
ఒక కాలుని ఇలా ఇలా వాల్చుకోవాలి, ఒక పార్ట్ని ఇలా వాల్చుకొని ఈ మోకాలి ఘాటు బాటం ఘాటుని కలిపి ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ క్రాస్ పాకెట్కి ఘాట్లు పెట్టుకుందాం. ఈ ఘాట్లే మనకి లెక్క. ఇది ఇక్కడ ఎక్కువ షేప్ లేదు, లైట్గా ఉంది. ఇలా లైట్గా పెట్టుకోవాలి. ఫ్రంట్ అయితే మనం బాగా గుంట కొట్టాం, డౌన్ చేసాం. పొట్ట ఉన్న వాళ్ళకి ఇలా డౌన్ చేస్తే ఏమైందంటే ఇక్కడ డొప్పల్లాగా లేకపోదు. ఒకళ్ళు కామెంట్ అడిగారు, ఇక్కడ డొప్పలాగా జిప్పుకాడ డొప్పలాగా లేస్తుందని. డొప్పలాగా లెగుస్తుంది అంటే ఇక్కడ గుంట కొట్టాలి, అప్పుడు మీకు ఈ డొప్ప లెగిసేటటువంటి సమస్య పోయింది. ఇప్పుడు మనం ఇక్కడ బ్యాక్ మార్కింగ్ లేపుకున్నాం. బ్యాక్ మార్కింగ్ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి నేను ఇక్కడ నుంచి సెంటర్లో నుంచి షేప్ ఇస్తున్నా, కిందకి దించుతున్నా బ్యాక్లో ఇలా దింపాలి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఇలా డౌన్ చేసుకోవాలి. ఒక పావు ఇంచి హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ చేసుకుంటూ ఉండాలి. మోడల్ని బట్టి మారుతూ ఉంటుంది, కొలతల్ని బట్టి, ఆకారాన్ని బట్టి. అందరికీ ఒకేలాగా కటింగ్ ఉండదు. ఇవన్నీ అందుకే ప్రతి ఒక్క మనిషి మన కొత్తే, అన్నీ ఒక ఒకలాగానే కుట్టలేము. మనిషి మనిషికి మార్చాలి, ఎందుకంటే ఆకారం మారిద్ది. ప్రతి ఒక్క మనిషికి ఆకారం మారుతూ ఉంటుంది. ఇక్కడ మనకు టోటల్ పెట్టినా సరిపోతుంది. కటింగ్ అనేది ఒక ప్యాంట్లోనో రెండు ప్యాంట్లోనో చూస్తే వచ్చేది కాదు. కటింగ్లో రోజు రోజుకి మనం నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతి ఒక్క మనిషి కాడ మనం నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతి ఒక్క కస్టమర్ ఒకలాగా ఉంటారు కదా, అందరూ మెజర్మెంట్ మారుతూ ఉంటుంది, ఆకారం మారుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ కోసం మనం షేపుల్ని మార్చుకోవాలి, అర్థం చేసుకొని మార్చి మార్చి ఏం చేస్తే ఎలా ఉంటుంది అనేది మనకు తెలుస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి ఎంత రేజింగ్ చేశాను, ఇంచింపావు వరకు రేజ్ అయింది. ఇంచింపావు వరకు ఎందుకు రేజ్ అయింది? ఈ ఆకారం అలా ఉంది, ఫ్రంట్లో డౌన్ అయింది కాబట్టి ఇక్కడ ఈయనకి నేను ఇంచింపావు రేజ్ చేశాను. ఇంచింపావు రేజ్ చేసి ఇక్కడ బ్యాక్లో బాగా ఎత్తు పెంచుతాను. చూడండి, ఇక్కడ బ్యాక్లో ఈ బ్యాలెన్స్ ప్రకారంగా ఎత్తు పెంచాను. అప్పుడు ఏమైంది, దీనికి ఫ్రంట్లో డౌన్ ఉంటుంది, వెనక మాత్రం సీటు చక్కగా కూర్చోబెట్టాలి మనం. అది మన టార్గెట్ ఏంది, ఆకారం ప్రకారంగా కుట్టాలి, అదే మన టార్గెట్. నడుములో నాలుగు వంతు పదింపావు, ఇక్కడ నుంచి ఇంచున్నర పాయింట్, ఇది సీట్లో ఖర్చు. ఇప్పుడు ఇక్కడ సీట్ రౌండ్ పదకొండు తయారు వచ్చింది. ఇది నలభై నాలుగు అంటే ఇరవై రెండు తయారు రావాలి. ఇది ఇరవై రెండు, ఇది పదకొండు. ఇప్పుడు మనం దీనికి ఫ్రీ చేద్దాం. ఒక వన్ ఇంచి ఫ్రీ చేస్తున్నాం. వన్ నుంచి వన్ నుంచి రెండు అంగుళాలు ఫ్రీ అవుతుంది అన్నమాట టోటల్గా ఇది. ఇప్పుడు దీనికి ఏమి మనం జాయింట్ లేకుండానే కట్ కటింగ్ చేస్తున్నాం, జాయింట్ ఏం లేదు, సరిపోతుంది. ఇక్కడ నుంచి గుంట అయితే మీరు ఎక్కువగా గుంట కొట్టకూడదు, ఇది ఒక బ్యాలెన్స్గా ఉండాలి గుంట. హిందీ వాళ్ళు వచ్చేసి బాగా గుంట కొట్టేస్తారు, అది మరి వాళ్ళ గురించి మనం చెప్పుకోకూడదు. వాళ్ళది సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అనేది వాళ్ళకి తెలియాలి. మనం వచ్చేసి గుంట ఎక్కువ కొట్టకూడదనే చెప్తాం, ఎందుకంటే గుంట కొడితే లాక్కుంటుంది, కూర్చోదు. ఇక్కడ పదమూడు పావు తయారైంది, పదమూడు పావు ఇరవై ఎనిమిది పావు వస్తుంది. మనకు కావాల్సింది ఇరవై ఎనిమిదిన్నర. ఇక్కడ ఇరవై ఎనిమిది పావు ఇప్పుడు కటింగ్లో వస్తే, ఇది కటింగ్ చేసినాక ఇరవై ఎనిమిదిన్నర వస్తుంది. కుట్టేటప్పుడు ఇంకొక పావు ఇంచు పెరిగిద్ది, సుమారు ఇది ఇరవై తొమ్మిది దాకా వచ్చింది మనం కుట్టేటప్పుడు. ఇది మెత్తటి క్లాతులు సాగుతాయి. ఇది టెరిబుల్ ప్యాంటు. ఇక్కడ మనం కొంచెం ఎగ్గు షేప్ ఇవ్వాలి. ఎగ్గు షేప్ ఇస్తే డాట్ కాడ లాక్కోకుండా, డాట్ కుట్టినాక లాక్కోదు. ఎగ్గు షేప్ ఇవ్వకుండా మీరు డాట్ కుడితే ఎలా ఉంది, ఎగ్గు షేప్ ఇచ్చి డాట్ డాట్ కుడితే ఎలా ఉందో కామెంట్లో రాయండి. మీరు కామెంట్లు రాసేవాళ్ళు మీ ఊరి పేరు ఎక్కడి నుంచి అనేది నాకు తెలిస్తే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో అడుగుతున్నాను. ఎక్కడి నుంచి మీరు కామెంట్ రాస్తున్నారు, మీరు ఉండేది ఎక్కడ అనేది కామెంట్లో తెలపండి.
ఈ ఘాట్లు అనేది కంపల్సరీ పెట్టుకోండి. నేను పదే పదే ప్రతి ఒక్క కటింగ్లో చెప్తున్నా, ఈ ఘాట్లు పెట్టండి. కుట్టేటప్పుడు ఘాట్లు కలిపి కుట్టండి, అప్పుడే మనకు బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా కూర్చునేది. బ్యాలెన్స్ తేడా వస్తే ప్యాంటు కొంచెం మెలి తిరిగిద్ది. కొద్దిగే కదా అనుకోమాగండి, ఆ కొద్దిగే మెలి తిరిగిద్ది, కొద్దిగాలోనే ఉంటుంది. పాడు చేయడానికి ఆ కొద్దిగా చాలు. ఇక్కడ నుంచి రెండు పావు పెడదాం. పాకెట్ ఓపెన్ వచ్చేసి ఐదున్నర పెడదాం. దీంట్లో సెంటరు పావు తక్కువ మూడు. ఇటు నుంచి మూడున్నర దింపాలి, మూడున్నర దింపాలి. ఇటేమో మూడు పావు మాత్రమే దింపాలి. పావు ఇంచి ఇటు ఎక్కువ డౌన్ ఉండాలి పాకెట్కి, చేయి పెట్టుకోవడానికి అప్పుడే బాగుండేది. బ్యాక్ వచ్చేసి వన్ ఇంచి డాట్ పట్టాలి. దీనికి బ్యాక్లో రింగ్ కూడా వేయాలి. ఇలా ఇలా కటింగ్ చేసుకోవాలి. మీ ముందు నేను ప్రతి ఒక్క కొలతల గురించి వివరంగా తెలియజేస్తున్నాను. మీరు వీడియో చూసి ఎలా ఉందనేది కామెంట్లో తెలపండి, అప్పుడే నాకు అర్థమైద్ది. Thank you.